మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి తారీఖు నుంచి ముప్పైవ తారీఖు వరకు మొత్తం పూర్తి నెల ఫలితాలు మాస ఫలితాలు అంటాం వీటిని ఈ మాస ఫలితాలు సెప్టెంబర్ మాస ఫలితాలని నెల ఫలితాలు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయంగా తీసుకునే ప్రయత్నం చేస్తాము కేవలము సశాస్త్రీయమైన పద్ధతిలో మాత్రమే చెప్పడం జరుగుతుంది ఇందులో నా కల్పితాలు కానీ నా కవిత్వాలు కానీ ఏమి ఉండవండి శాస్త్రం ఏ విధంగా కా చెప్పింది తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని మీరు లైక్ చేయొచ్చు చేయకపోయినా నష్టం అనేది వేరే దాని చూస్తారంటే చూడండి మీ ఇష్టం శాస్త్ర శాస్త్రీయమైన విశేషణ అయితే ఇక్కడ దొరుకుతుంది ఓకే అయితే ఇది కేవలం గోచార ఫలితమే గోచారంలో ఎక్కువగా ప్రతికూల ఫలితాలు ఎక్కువ ఉంటుంటాయి ఎక్కువగా గ్రహాలన్నీ కూడా మూడు రాసుల్లో ఎక్కువగా అనుకూలిస్తూ ఉంటాయి ఇకపోతే శుక్రులు బుధులు కొంచెం ఎక్కువ రాసుల్లో గురువు కూడా ఒక ఐదు రాసుల్లో మనకు అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి మిగతావన్నీ కూడా మూడు రాసుల్లో మాత్రమే అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి ఇందులో చంద్రుని యొక్క ప్రసక్తి ఉండదు ఎందుకంటే ఆయన రెండు భావ రోజులకి రెండు భావ రోజులకి ఒక రాశి నుంచి మరో రాశిలో ప్రవేశిస్తూ ఉంటారు కాబట్టి అందుచేత ఆయన ప్రసక్తి ఉండదు ఇండి అది దినవారి ఫలితాల్లో మాత్రమే చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది మకర రాశి వారికి సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది అట్లాగే తృతీయ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతోంది కానీ ద్వితీయ స్థాన ఫలితాన్ని ఆయన కూడా ఇవ్వబోతున్నారు ఎందుకంటే ఒక్కరగత గమనం చేత పండి అది ఇప్పటి వరకు అంటే నవంబర్ ఇరవై ఆరు వరకు నవంబర్ ఇరవై ఆరు తర్వాత ఆయన భుజవారంలోకి వస్తారు తృతీయ స్థాన ఫలితాన్ని ఇవ్వుతారు ఇప్పటి వరకు అయితే ఈ రోజు వరకు యాజ్ ఆన్ టుడే అంటే ప్రస్తుతం ఈ నెల సెప్టెంబర్ నెల అంతా కూడా మనకి ద్వితీయ స్థానంలోనే శని రాహులు ఒకరిని మించినటువంటి గ్రహాలు ఒకటి ఆ రెండు ద్వితీయ స్థానంలో ఉన్న కారణంగా ధనానికి లోటు వచ్చేటువంటి అవకాశాన్ని కలిగిస్తారు మాటలో కొంచెం ఎదరో వాళ్ళు బాధపడే విధంగా మాట్లాడ మాట్లాడిపిస్తారు అలాగే కుటుంబంలో ఒక ఆహ్లాదకరమైన పరిస్థితి లేకుండా చేస్తారు అలాగే నేత్ర సంబంధమైనటువంటి బాధలు కలిగిన వాళ్ళ ఇంట్లో ఎవరైనా ఉన్నట్టయితే వారి నేత్ర సంబంధమైనటువంటి బాధ కొంచెం ప్రకోపించేటటువంటి అవకాశం ఉన్నది ఏ విధమైన ఫలితాలన్నీ శని రాహులు రెండు గ్రహాలు కలిసి క ఒకరి మీద ఒకరు పోటీ పడి మన ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది ఈ మకర రాశి వారికి ఇకపోతే పంచమ స్థానంలో మకర రాశి వారికి ఆరవ స్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతోందండి ఆరవ స్థానంలో గురుగ్రహ సంచారము శుభప్రదమైన ఫలితములను ఇవ్వజాలదు తద్వారా అనారోగ్యాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది రుణాలు ఉన్నట్టు ఎవరి ఎవరికైనా మనం డబ్బు ఇవ్వాల్సి ఉంటే ఇవ్వలేకపోతాము లేదా మనం రుణం కోసం ప్రయత్నిస్తే కూడా అప్పు ఈ నెలలో పుట్టేటటువంటి అవకాశాలు చాలా తక్కువగా గురువు వల్ల కలుగుతూ ఉన్నాయి ఇకపోతే సప్తమ అష్టమ రెండు స్థానాలలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతోంది సప్తమ స్థానంలో శుక్రగ్రహ సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు అంటే ఏ విధమైన ఫలితాలు ఇస్తాడయ్యా అన్నట్టయితే ముఖ్యంగా భార్య భర్తల మధ్యన చిట్టపటలు ఏర్పడే అవకాశం ఉన్నది అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేసేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి మధ్యన కూడా అభిప్రాయ భేదాలు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది శుక్రగ్రహం వలన అది గుర్తు గుర్తుపెట్టుకోండి ఈ విధమైన ఫలితాలన్నీ ఏడో స్థానంలో ఉన్నప్పుడు ఎనిమిదో స్థానంలోకి వచ్చిన తర్వాత మాత్రం మళ్ళీ మనకు అనుకూలమైన ఫలితాలే ఇస్తూ ఉన్నారు ఎందుకంటే అవి ఇక్కడ పెద్ద కష్టాలు ఇదే రావు అలాగే బాధ్యుడు కొంచెం ఆనందంగా గడపగలుగుతారు హఠాత్తుగా కొంత ధన లాభం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అలాగే శత్రువులుగా ఉన్నవాళ్ళు మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది కొన్ని చోట్ల మనకి సన్మానాలు జరిగే అవకాశం ఉంటుంది ఏ విధమైన ఫలితాలన్నీ అష్టమ స్థానంలో పదిహేను రోజుల పాటు కూడా మనకి మంచి ఫలితాలు ఇస్తున్నాడు ఇకపోతే అష్టమ స్థానంలోనే కేతు సంచారం జరుగుతుందండి అష్టమ స్థానంలో కేతు సంచారము ఇది కొంచెం కొంతమందికి అంటే రాశిగతమైన ఫలితాలు కాబట్టి ఇది కొన్ని కోట్ల మందికి ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్టయితే కోట్ల మందికి డబ్ సుమారుగా డెబ్బై కోట్ల మందికి సంబంధించి ఉండవచ్చు అప్రాక్సిమేట్గా అందుచేత అందులో కొంతమంది చనిపోవచ్చు ఆయుధాయం తీరిపోవచ్చు కొంతమందికి పెద్ద దుఃఖం కలగవచ్చు కొంతమందికి కలత్రపీడ అంటే తెలుసు కదా కలత్రపీడ జరగవచ్చు ధన నష్టం జరగవచ్చు కలహాలు జరగవచ్చు పరాభాలు అవమానాలు కూడా పొందవచ్చు అష్టమ స్థానంలో కేతుగ్రహ సంచారం వలన ఇకపోతే రవి యొక్క సంచారము ఎనిమిది తొమ్మిది స్థానాలలో అంటే ఎనిమిదవ స్థానంలో పదిహేడు రోజులు ఇంకా తొమ్మిదవ స్థానంలో పదమూడు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు ఇక్కడ రవి యొక్క సంచారం ఎనిమిదిలో కానీ తొమ్మిదవ స్థానంలో సంచారం కానీ శుభ ఫలితములను ఇవ్వజాలదు ఇది కూడా కొంతమందికి ఆయుర్దాయం తీరిపోవటం పెద్ద దుఃఖం కలగడం ధర నష్టం జరగటం కలహాలు రావటం ఇవన్నీ ఎందో స్థానంలో ఉన్నట్టయితే తొమ్మిదో స్థానంలోకి వచ్చాక తండ్రి గారి ఆరోగ్య విషయం మీద కొంచెం దెబ్బతీసే అవకాశం ఉంటుంది అలాగే మీరు ఎక్కడో దేవి దర్శనానికో ఎక్కడికో వెళ్ళాలనుకున్నారు టిక్కెట్లు అవి బుక్ చేసుకున్నప్పటికీ కూడా దర్శనానికి టిక్కెట్ బుక్ చేసుకున్నారు రూమ్ బుక్ చేసుకున్నారు ఎన్ని చేసినప్పటికీ కూడా ఏదో ఆటంకంతో మీరు వెళ్ళలేకపోవచ్చు అది అన్నీ ఇప్పుడు చెప్పినవన్నీ మీకేగా వర్తించుకోక్కర్లేదండి ఇది కొన్ని కోట్ల మందికి సంబంధించింది కాబట్టి ఇందులో కొన్ని జరిగే అవకాశం ఉంటుంది కొన్ని జరగకపోవడానికి అవకాశం ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ ఉంటూ ఉంటాయి ఇది కేవలం తాత్కాలికమే మీ జీవితాన్ని నిర్దేశించేటటువంటిది మీ వ్యక్తిగత జాతకమే అది రాయించుకోండి నిష్ణాత లేని వారి చేత ఎవరో నా పోటు వాడిని బోతు పెట్టుకున్నాను కదా అనుకుని మాత్రమే వెళ్ళవద్దు నిష్ణాతులు ఎవరో కాదా అనేటటువంటిది మీరు యూట్యూబ్ ఛానల్స్ చూసినా లేకపోతే టీవీల్లో చూసినా కొంత కొంత రోజులు చూడండి చూస్తే మీకు అర్థమయ్యే అవకాశం ఉంటుంది ఈయన బాగా చెప్తున్నాడు అనేది అంటే ఇంకోటి ఏంటంటే ఈ శాస్త్రంలో కొంతవరకు ప్రవేశం ఉన్న వాళ్ళు ఇందులో ఎవరు బాగా చెప్తున్నారు అని అడిగితే కూడా మీకు కొంత సమాచారం లభించవచ్చు ఆ విధంగా కూడా ఆ విధంగా కూడా మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కలుగుతుంది ఆ విధంగా కూడా కొంచెం ముందుకు వెళ్ళేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది